తిరుపతి జిల్లా కోటలో దారుణం. మహిళకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బంగారం అపహరణ. ల్యాబ్ అసిస్టెంట్ సంపత్ బండారం బహిర్గతం. చికిత్స పేరట ఆరు సవర్ల గాజుల అపహారం. ఇంజెక్షన్ అనంతరం స్పృహ తప్పిన బాధితురాలు ప్రమీల. స్పృహలోకి వచ్చాక గాజులు గల్లంతు గుర్తింపు. సంపత్ స్పందించకపోవడంతో కోట పోలీసులకు ఫిర్యాదు చేసిన ప్రమీల. కోట ఎస్ఐ పవన్ సంపత్ కోసం గాలింపు చర్యలు ముమ్మరం.
అందరికీ నమస్తే. నా పేరు సోలా ప్రమీల, కోట ఎన్సీఆర్ నగరు. గత ఇరవై సంవత్సరాలకు నేను డయాబెటీస్తో బాధపడుతున్నాను. నెల్లూరులోని ఎస్ఎస్కే డయాబెటీస్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. అక్కడ అక్కడ డ్రెస్సింగ్ చేసే అబ్బాయి సంపత్ అనే అబ్బాయి బాగా చేసేవారు. సార్ ఇంటి దగ్గర మీరు ఎవరైనా చేయించుకోమంటే అప్పుడు అప్పుడప్పుడు అబ్బాయి వచ్చి ఇంటికి వచ్చి చేసి వెళ్ళేవాడు. అది కొంతకాలం జరిగింది, మధ్యలో ఆగిపోయింది. ఈ మధ్య కొత్తగా ఇంకో కాలుకి ప్రా గాయం తగిలి డ్రెస్సింగ్ చేసుకోవాల్సి వచ్చింది. అప్పుడు చేయించుకో మళ్ళీ నెల్లూరులో చేయించుకుంటున్నాను. ఆ అబ్బాయి ఫోన్ చేసి నేను విద్యానగర్కి వస్తున్నాను, మేము చూసిపోతానని చెప్పాడు. సరేగా చూసి మామూలు చూసిపోతాడు కదా రమ్మన్నాను. అవతల ఆ రోజు ఉన్న ఏడో తే ఎనిమిదో తేదీ వచ్చి ఒక మామూలుగా క్లీన్ చేసి వెళ్ళాడు. మళ్ళా రెండు రోజుల తర్వాత వస్తాను, బుధ గురువు లేదు శుక్రవారం వస్తా అన్నాడు. శుక్రవారం వస్తా అన్నాడు. గురువారం వచ్చి ముందు రోజు ఏం చెప్పాడంటే, ఒక ఇంజక్షన్ చేస్తాను పెద్దమ్మ, అది గాయం మానడానికేను, త్వరగా మానిపోయింది, డ్రెస్సింగ్ అవసరం లేదని చెప్పాడు. సరేనన్నాను. ఆ రోజు గురువారం శుక్రవారం వస్తాను అబ్బాయి గురువారమే వచ్చి తొమ్మిది గంటలకే వచ్చి ఇంకా అదే క్లీనింగ్ చేసేసిన తర్వాత సిరప్ తాగాను. పడుకున్న తర్వాత ఇంజక్షన్ సూది గుచ్చాడు. అంతవరకు తెలుసు నాకు. తర్వాత నేను మైకంలోకి వెళ్ళిపోయాను. అవతల నిద్రపోయి చూసుకునేటి చేతిలో గాజులు లేవు. మా తోడికోడలు పైనుంచి వచ్చి చూసి గాజులు లేవమ్మా అంటే అప్పుడు ఫోన్ చేస్తే మీ అబ్బాయి దగ్గర వచ్చానని చెప్పాడు. అబ్బాయి అంటే మా అబ్బాయికి తెలియదు, చిన్న అబ్బాయికి కొంత తెలీదు, అందువల్ల అట్లా జరిగింది. అందువల్ల మేము వల్ల మేము కోట పోలీసు పోలీసుని ఆశ్రయించే వచ్చింది. ఈ విధంగా ఆ రోజు ఫోన్ చేస్తే అబ్బాయి చేతికి ఇచ్చానని చెప్పాడు. ఆ అబ్బాయికి ఏం తెలీదు. రెండు మూడు సార్లు పోసిన మాట చెప్పాడు. అవతల ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది, అలా ఇచ్చుకోలేదు. అందువల్ల మేము కేసు దర్యాప్తు చేయాలని కోరుతున్నాము.